అందరికీ నమస్కారం. ఒక గిరిజన అమ్మాయి హిందూ ధర్మం పట్ల తనకున్నటువంటి అంకిత భావం, ధర్మనిష్ట ఏ స్థాయిలో చూపించిందో ఈ చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోని తప్పకుండా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేద్దాం. ఒక గిరిజన అమ్మాయికి హిందూ ధర్మంపై ఉన్నటువంటి గౌరవం, దాన్ని రక్షించుకునేందుకు ఆమె చూపినటువంటి సాహసం, చేసినటువంటి పోరాటం బహుశా మైదాన ప్రాంతాల్లో చదువుకున్న హిందూ అమ్మాయిలు కూడా చూపించలేరేమో. మధ్యప్రదేశ్కు చెందినటువంటి గిరిజన భిల్ తెగకు చెందినటువంటి సంగీత కథ ఇది. సంగీతకు ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఆశిష్ అనే ఒక యువకునితో వివాహం జరిగింది. ఆ వివాహం పూర్తిగా గిరిజన సంప్రదాయం ప్రకారం జరిగింది. వివాహం మరుసటి రోజు సంగీత ఉండువా గ్రామంలోని గల తన అత్తారింటికి వెళ్ళింది. అక్కడ ఆమెకు ఊహించనటువంటి షాక్ తగిలింది. అదేమిటంటే, అత్తగారు సంగీతను పూజ గదిలోకి తీసుకువెళ్ళగా అక్కడ ఆమెకు హిందువులు పూజించేటటువంటి దేవీ దేవతల చిత్రాలకు బదులుగా ఒక సిలువ ఉండటం షాక్కి గురి చేసింది. పెళ్లికి ముందు అత్తింటి వారు తాము క్రైస్తవ్యాన్ని ఆచరిస్తున్నట్లుగా ప్రకటించలేదు. ఈమె కుటుంబానికి కూడా తెలియపరచలేదు. తన భర్త కుటుంబం క్రైస్తవ్యాన్ని ఆచరిస్తున్న విషయం తెలిసి షాక్కి గురై ఆమె తేరుకొని వివాహం మోసపూరితంగా ఒక క్రైస్తవునితో జరిగింది కనుక అలా జరిగినా తన సనాతన ధర్మాన్ని వదిలే ప్రసక్తే లేదని అత్తవారింట్లో చెప్పి సంగీత పన్నెండు కిలోమీటర్ల దూరంలోని తన సొంత ఊరు బిచోలీలో గల తన పుట్టింటికి కాలినడకన వెళ్ళిపోయింది. ఆమె అత్తగారింటి నుంచి బయటకు వచ్చే ముందు తాను క్రైస్తవ్యాన్ని స్వీకరించను, నేను మీ ఇంట్లో ఉండలేను, మీరు క్రైస్తవులుగా ఉన్నంత కాలం నన్ను మర్చిపోండి అని తెగేసి చెప్పి మరీ పుట్టింటికి తిరిగి వచ్చేసింది. భర్త మతం దాచి పెళ్లి చేసుకున్న కారణంగా సంగీత భర్త ఆశీష్, అతడి తండ్రి గజ్జు మచ్చర్ పైన సంగీత పోలీసు కేసు పెట్టగా ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు వారిద్దరిని అరెస్టు చేయగా ఐదు రోజుల పాటు జైల్లో ఉన్న తరువాత వీరు బెయిల్ మీద బయటకు వచ్చారు. చిట్ట చివరకు సంగీత ధైర్యం, ఆమె పోరాటం అత్తారింటి వారికి నచ్చడం, భిల్ గిరిజన పంచాయతీకి కూడా సంగీత పోరాటం నచ్చడంతో భిల్ గిరిజన పంచాయతీలో చర్చలు తరువాత సంగీత అత్తింటి వారంతా కూడా తిరిగి తమ సొంత మతమైన హిందూ మతంలోకి మారారు. అనగా ఆశీష్ కుటుంబం గత ఇరవై ఏళ్లుగా అనుసరిస్తున్నటువంటి క్రైస్తవ మతాన్ని వదిలి సనాతన ధర్మంలోకి వచ్చారు. ప్రలోభాలకు లొంగి తాము క్రైస్తవ మతంలో చేరామని, ఇప్పుడు సొంత ధర్మంలోకి వచ్చి ఆచరిస్తూ ఉండటం సంతోషంగా ఉందని ఆ కుటుంబం వెల్లడించడం గమనార్హం. తనకు ముందే వారు క్రైస్తవులని తెలిస్తే వివాహం చేసుకునేదాన్ని కాదని, నేను హిందువుని హిందువుగానే ఉంటాను అని సంగీత తేల్చి చెప్పింది. ఒకవేళ వారి మతంలోకి మారితే తన సోదరులు కుటుంబంతో సంబంధాలు తెగిపోయి ఉండేవని సంగీత చెప్పింది. వరుసగా కేసులు, గిరిజన సమాజం హెచ్చరికలతో ఆశీష్ కుటుంబం సనాతన ధర్మాన్ని స్వీకరించింది. ఇప్పుడు సంగీత తన అత్తింటికి వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. అయితే వారు మళ్లీ మోసం చేసి క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తే కఠిన చర్యలు చేపడతాను అని సంగీత హెచ్చరించింది. ఆశీష్ మాట్లాడుతూ, మేము హిందూ మతంలోకి తిరిగి వచ్చేసాం. నా భార్యను నేను ప్రేమిస్తున్నాను. ఆమెను ఇంటికి తీసుకువెళ్ళడానికి సంతోషంగా ఉన్నాను అని చెప్పాడు. సంగీత భిల్ పోరాటం మతం దాచి వివాహం చేసుకుంటున్న వారికి ఒక గుణపాఠం.
ఇలాంటి మోసాలను ఎదుర్కొన్న ఈ మన గిరిజన యువతి, ఈ సోదరి ఆ గిరిజన ప్రాంతాల్లోనే కాదు యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. తప్పకుండా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి అని మరోసారి చెబుతూ ఉన్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ మీకు అందుతూ ఉంటాయి. జై హింద్, జై భారత్.